యేసే మార్గం. ఏ మార్గం? శిక్ష నుంచి మనం తప్పించుకునే మార్గం యేసే. రక్షణ పొంది నిత్య జీవాన్ని చేరుకునే మార్గము యేసే. యేసు ఎలా మార్గమయ్యాడు? యేసు ఎలా మనకు దిక్కయ్యాడు? యేసు సిలువ సువార్త మనకు రక్షణార్థంగా ఎలా పరిణమించింది అనే ప్రశ్న మనం వేసుకుంటే దానికి సమాధానం దేవుని న్యాయ కోపము, న్యాయ తీర్పు, న్యాయమైన శిక్ష, మన మీద పడవలసినటువంటి శిక్ష, మన పాపములకు ప్రతిగా మన మీదకి వచ్చేటువంటి దైవోగ్రత. తండ్రి కోపం బిడ్డ మీదికి రాకుండా తల్లి బిడ్డను కమ్మేసుకుని ఆ తండ్రి కోపాన్ని తల్లి సహించినట్టు మన మీదకి వచ్చే దైవ కోపాన్ని యేసయ్య మనల్ని హత్తుకొని ఆయన రెక్కల్లో మనల్ని దాచుకొని ఆ తీర్పుని, ఆ కోపాన్ని, ఆ శిక్షని తన మీదికి మళ్ళించుకున్నాడు. శిక్ష తప్పదు, తీర్పు తప్పదు, అది న్యాయం. అలాగని మన మీద పడితే మనం అవుతాం నాశనం. కాబట్టి మన మీద పడకుండా ఆయన మనల్ని ఆవరించి మన స్థానాన్ని ఆయన తీసుకొని మనకు ప్రతిగా ఆయన తన పరిశుద్ధ రక్తమును చిందించి అరికాలు మొదలు నడినెత్తి వరకు, శిరం మొదలుకొని శ్రీపాదం వరకు సర్వ శరీరమును అప్పగించేసి నాగలి సాళవలే దున్నబడి మన దోష శిక్షంతా మోసి ఆయన యందు కేవలం విశ్వాసముంచుట ద్వారా మనందరి నిత్య రక్షణకు యేసు ఆధారమయ్యాడు, యేసు కారణమయ్యాడు. ఈ అధికారం, ఈ అర్హత ఇంకా ఎవరికి లేదండి. ఎందుకంటే ఎవరు ఏమీ చేయలేదు మన కోసం. ఒకవేళ యేసు స్థానాన్ని ఎవరైనా పొందాలని చూస్తే, ఎవరన్నా తాను కూడా యేసు వలె మార్గం అని చెప్పాలని చూస్తే అర్హత ఎవరికి లేదు, యేసుకే అన్నాను. ఎందుకంటే నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఇప్పటిదాకా యేసు ప్రభుని ఎరగనంత వరకు, యేసు ప్రభుని ఎరిగిన తర్వాత కూడా యేసు వలె దేవుని న్యాయ కోపమును, న్యాయ తీర్పును, న్యాయ శిక్షను యేసు వలె మన మీదికి రాకుండా తన మీదికి మళ్లించుకొని దాన్ని అనుభవించి మానవ జాతికి రక్షణ ప్రసాదించిన ఒక దేవత గాని దేవుడు గాని ఎవ్వరూ లేరు. ఇది బాహాటంగా నేను సాక్ష్యం ఇస్తున్నా, ఉంటే చెప్పొచ్చు. అతడు ఏ పాపము లేని పరిశుద్ధుడై ఉండాలి. పాపుల కొరకు తనంతట తానే వచ్చి ప్రాణం పెట్టేవాడై ఉండాలి. ఆ ప్రాణం ఎంత శక్తి గలదై ఉండాలంటే ఎల్ల ప్రాణులకు సరిపోయిన ప్రాణశక్తి కలిగిందై ఉండాలి. ప్రాణం పెట్టడమే కాదు, తిరిగి లేవాలి. ఈ క్వాలిటీస్ అన్నీ ఆ వ్యక్తిలో ఉండాలి. అది సృష్టికర్త తప్ప ఇంకొకటి ఎవ్వరూ లేరు. మనుషుల చేత కల్పించబడ్డ మార్గాల్లో మనకు రక్షణ లేదు. మనుషులు కల్పించినటువంటి దైవములు అనబడిన వారు ఎవ్వరూ కూడా మనల్ని రక్షించుటకు అధికారము పొందలేదు. అందుకోసం వాళ్ళు ఏమీ చేయలేరు. నేను చెప్పినటువంటి కొలతలన్నీ యేసులో ఉన్నాయి. యేసు ఏ పాపము లేని పరిశుద్ధుడు. నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును అని సవాలు విసిరినటువంటి ఏకైక వ్యక్తి ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే. అంతేకాదు, పొంతి పిలాతు సభలో యేసుని నిలిపినప్పుడు యేసుతో మాట్లాడిన పిలాతు ఇచ్చిన సాక్ష్యం ఏంటో తెలుసా యూదులతో? ఈ నీతిమంతుని యందు నాకే దోషము కనబడలేదు అన్నాడు. యేసు జీవితంలో దోషాలు లేవు. యేసు సిలువకు అప్పగింపబడేటప్పుడు యేసు నిర్దోషత్వము వ్యక్తపరచబడాలి.
పస్కా గొర్రెపిల్లను వధించేటప్పుడు అది దోషము లేనిదై ఉండాలి, నిర్దోషమైన గొర్రెపిల్ల అయి ఉండాలి. అలాగే మనందరి దోషములకు పరిహారంగా ప్రాయశ్చిత్త బలిగా యేసు అప్పగింపబడేటప్పుడు యేసుని నిర్ధారణ చేసింది పిలాతు. ఏమని? ఈ నీతిమంతుని యందు నాకే దోషము కనబడలేదు అని. అంటే అర్థం ఏంటో తెలుసా? బలి కావటానికి ఈ గొర్రె సిద్ధమే, ఇది యోగ్యమైనదే అని పిలాతు నోటితో చెప్పించాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏ పాపము లేనివాడు, ఎంతమందికైనా సరిపోయిన ప్రాణశక్తి కలిగినటువంటి వాడు, ఎంతమందికైనా సరిపోయిన ప్రాణశక్తి యేసులో ఉంది. ఎందుకంటే ఉన్న ప్రాణులందరికీ ప్రాణం ఇచ్చిన జీవదాత యేసే. ఇంతమందికి ఊపిరి పోశాడు, ఆయనలో నుంచే వచ్చింది. తెలుసా మీకు ఆ సంగతి? ఆది కాండము రెండు ఏడు, దేవుడైన యెహోవా నేల మంటి నుండి నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయను అని రాయబడి ఉంది. అక్కడ జీవవాయువును ఊదిన యెహోవా ఎవరో కాదు, యేసయ్యే. సృష్టిని చేసింది తానే. సృష్టి పాపములో బందీ అయినప్పుడు పాపం నుంచి సృష్టిని విమోచించడానికి మళ్ళా బలి అయి తిరిగి లేచిన ఆ జీవదాత కూడా యేసే. సృష్టికర్తగా మనకు మొదట జీవం ఇచ్చాడు. మనం పాపము చేసి నాశనాన్ని కొని తెచ్చుకుంటే ఆ శిక్ష తన మీద వేసుకుని కేవలం తన యందు మనం ఉంచిన విశ్వాసాన్ని బట్టి మనల్ని నీతిమంతులుగా తీర్చి మనకు నిత్య జీవం కూడా తానే అయ్యాడు, తానే ఇచ్చాడు. ఒకటి దోషము లేనివాడు, పాపము లేనివాడు. రెండవది ఎంతమందికైనా సరిపోయిన ప్రాణశక్తి తన యందు కలిగినవాడు. మూడవది తనంతట తానే ఇష్టపడి నా ప్రాణమును నేనే నా అంతట పెట్టుచున్నాను, దాన్ని తిరిగి తీసుకున్నటకు నాకు అధికారము కలదు అన్నాడు యోహాను సువార్తలో. ఎవరి బలవంతం లేదు. గెత్సెమనే తోటలో యేసయ్యను బంధించడానికి సైనికులు వచ్చినప్పుడు మీరు ఎవరిని వెతుకుతున్నారు అని అడుగుతాడు. మేము నజరేయుడగు యేసును వెతుకుతున్నాం అంటే నేనే ఆయనను, నన్ను బంధించండి, వీరిని విడిచిపెట్టండి అంటాడు. తనను తానే అప్పగించుకున్నాడు. నా అంతటా నేనే నా ప్రాణమును పెట్టుచున్నాను అని చెప్పి మరీ పెట్టాడు. పేతురు కత్తి తీసుకుని ఎగబడ్డాడు వాళ్ళ మీద, సైనికుల మీద. మెడ నరుకుదామనుకున్నాడు. అతను తల పక్కకు ఉంచేసరికి చెవి తెగింది. ఆ తెగిపోయిన చెవిని మళ్ళా యేసయ్య అతికించి మరి పేతురుతో అంటాడు, ఏమైనా కత్తి ఉపయోగించి నన్ను కాపాడదాం అనుకున్నావా? నీ కత్తి నీ వరలో పెట్టు. స్తోత్రం. పెద్దగా చెప్పండి, నీ కత్తి నీ వరలో పెట్టు. కత్తి పట్టిన వాడు కత్తితోనే పోతాడు. నేను నా తండ్రిని వేడుకుంటే పన్నెండు సేనా వ్యూహముల సైన్యమును నా కొరకు పంపడా? కానీ నేను ఎందుకు వచ్చాను? అనేకుల విమోచన క్రయధనముగా నా ప్రాణమును పెట్టడానికి వచ్చాను. నేను వచ్చిందే బలి కావడానికి, ప్రాణం పెట్టడానికి. నా బలి నాపడానికి నువ్వెవడవా? ఆగును. వచ్చిందే ప్రాణం పెట్టడానికి. నా అంతటా నేనే అని హృదయపూర్వకంగా తన్ను తాను అప్పగించుకున్న నీతిమంతుడు యేసు, ప్రేమామయుడు యేసు, రక్షణకర్త యేసు, జీవదాత యేసు, దాత యేసు, జీవదాత యేసు. మళ్ళా చనిపోయి అంతే ఉన్నాడా? చనిపోయి అంతే ఉన్నాడా? తిరిగి లేచాడా? తిరిగి లేచాడు. ఎందుకంటే ఆయన సజీవుడు గనుక, సజీవుడు గనుక, సజీవుడు గనుక. పాపము లేని నిర్దోషి, పరిశుద్ధుడు, ఎంతమంది ప్రాణమునకైనా ఉత్తరం ఇయ్యగలిగినటువంటి ప్రాణశక్తి కలిగిన వాడు, ఎంతమంది ప్రజలకైనా సరిపోయినటువంటి రక్తమును క్రయధనముగా చెల్లించిన వాడు. మూడవది తనంతట తానే ఎవరి బలవంతము చేతగా తనంతట తానే ప్రాణం పెట్టినవాడు. నాలుగవది ప్రాణం పెట్టి తిరిగి సజీవుడై మూడవ నాడు తిరిగి లేచినవాడు, తిరిగి లేచినవాడు. ఎన్నో రోజు లేచాడు? అది ఈ సత్యాన్ని లోకానికి ప్రకటించండి, ప్రచురపరచండి. నమ్మి బాప్తిస్మం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని ప్రకటించమని ఆజ్ఞాపించి మనకి మనందరికీ కూడా బాధ్యతను అప్పగించాడు. ఇప్పుడు మనం ప్రకటించిన సువార్త విని ఎంతమంది అయితే నమ్మి మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది పరిశుద్ధపరచబడి ప్రభువునందు విశ్వాసములో స్థిరంగా ఉంటారో వారందరినీ తీసుకొని వెళ్ళడానికి రెండవ రాకడలో మళ్ళా ఆయన రాబోతున్నాడు. మొదటి రాకడలో వచ్చి మన పాపములకు వెలజల్లించాడు, విశ్వసించి రక్షణ పొందండి అన్నాడు. ఇప్పుడు రెండవ రాకడలో ఆయన చేసినటువంటి శిలువ బలిదానం మీద విశ్వాసం ఉంచి రక్షణ పొందిన వాళ్ళని తీసుకెళ్ళడానికి యేసు రాబోతున్నాడు. రెండవ రాకడది. కాబట్టి యేసు శిలువ మరణ పునరుద్ధానములు, ఆయన రెండవ రాకడ మొత్తం కలిపి సంపూర్ణ సువార్త. ఈ సువార్తను ప్రకటించండి, ఇది నా ఆజ్ఞ అన్నాడు. వెయ్యి రూపాయల నోటు రద్దు, ఐదు వందల నోటు రద్దు అని ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించక మునుపు అవన్నీ చలామణిలో ఉన్నాయి. ఎప్పుడైతే ఈ ఆజ్ఞ జారీ అయిందో అప్పటిదాకా ఇంట్లో మగ్గినటువంటి నోట్లన్నీ కూడా చితుకాయితాలు అయిపోయినాయి. బ్యాంకులో మార్చుకున్నాడు బతికిపోయాడు, మార్చుకోకుండా ఏముంది లేని అట్నే పెట్టుకున్నాడు, చితుకాయితాలు చేసుకున్నాడు కదా, వాటికి విలువ లేదు. రద్దు అంటే అవుట్. ఒక భూమి మీద ఒక ప్రభుత్వానికి, ప్రభుత్వ నాయకునికి అంత అధికారం ఉన్నప్పుడు అతని ఆజ్ఞ జారీ కాకముందు అన్ని చలామణిలో ఉన్న ఆజ్ఞ జారీ అయిన తర్వాత ఖచ్చితంగా దాన్ని ఫాలో అవ్వాలి, ఫాలో అవ్వకపోతే నేరం. అలాగే యేసు శిలువ బలిదానం జరగక మునుపు మనుషుల్ని తమ తమ మార్గాల్లో నడవనిచ్చిన దేవుడు ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొంది ఆయన యందు విశ్వాసం ఉంచాలనేది ఆజ్ఞ బయలుదేరదీశాడు. అంతకుముందు వాళ్ళు అడిగిపోయారు, అంతకు ముందు వాళ్ళు అడిగిపోయారు అంటే వాళ్ళ సంగతి ఆయన చూసుకుంటాడు. ఇప్పుడు నీకు చెప్తున్నాగా, ఇప్పుడు ఆజ్ఞ బయలుదేరింది, నోరు మూసుకొని విని రక్షణ పొందుతావా, ఇట్లనే నగరాలు పడతావా చెప్పు, రెండే రెండు మాటలు. అంతకుముందు ఎటు పోయారు, ఇంతకుముందు అది తీసేవాయి, ఆయన నోట్ల రద్దు ప్రకటించాలి, అప్పుడు నడిచినాయి. ఇప్పుడు రద్దు ప్రకటించాడు, ఇప్పుడు రావాలా లైన్లోకి నువ్వు. అదేంటి అప్పుడు ప్రకటించకపోవడం ఇప్పుడు ప్రకటించడం ఏంటంటే ఆయన ఇష్టం, నువ్వు చెప్పేది ఏంది? కాబట్టి అందరికీ చెప్తున్నాం, ధర్మశాస్త్రము లేకయే జీవించిన వారికి లేకయే తీర్పు, ధర్మశాస్త్రము కలిగి జీవించిన వారికి ధర్మశాస్త్రమును బట్టి తీర్పు, సువార్త అందనోడికి అందని దాన్ని బట్టి తీర్పు, సువార్త అంది కూడా ఎగస్ట్రాలు చేసినోడికి ఫుల్ తీర్పు. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ క్లియర్గా అర్థమైంది అనుకుంటాను నేను. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇప్పుడు ఏం చెప్పాడు? రెండు పనులు మీరు మీరు ప్రకటించాలి, ఇది మీ బాధ్యత అని మనకు అప్పచెప్పాడు. అదిగో వారు ప్రకటించే దాన్ని విని మీరు విశ్వసించాలి, అది మీ బాధ్యత అని సువార్త వినే వాళ్ళకి చెప్పాడు. ఒంటికి చాకిరీ లేదు, పైసా ఖర్చు లేదు, కేవలం విశ్వాసం ఉంచుట ద్వారా నమ్మిన వారిని అందరినీ నిత్యరక్షణకు తీసుకెళ్తా, నా మాట విని నేను చెప్పినట్టు చేయండి అని చెప్పాడు. ఇదండి శుభవార్త. పాపి అయిన మనుషుడా, నీ పాపాల నుంచి బయటపడి ఆ శాపాలు తప్పించుకొని నరకం తప్పించుకొని నిత్య జీవానికి చేరాలని ఆరాటపడుతున్నాడా? నువ్వు ఎన్ని తిప్పలు పడ్డా నీకు మనశ్శాంతి ఉందా? రక్షణ నిశ్చయత ఉందా? లేదు కదా, లేదు కదా. ఇదిగో నీకు శుభవార్త, నువ్వు పడే తిప్పల్లో ప్రయోజనం లేదు, కానీ నీకు బదులు ప్రాణం పెట్టిన యేసునందు విశ్వాసం ఉంచు, బతికిపోతావు. ఇది దేవుడే చెప్పమన్నాడు. వింటే రక్షణ, లేకపోతే నీ కర్మ. విని లోబడితే రక్షణ, లేకపోతే నీ కర్మ. చెప్పటం మా పని.
ఒకసారైనా నీ చెవికి దీన్ని చేరవేయమన్నాడు. ఈ ఈ మాట నీ చెవికి చేరవేయకపోతే నాది తప్పు, చేరవేసినా లెక్క చేయకపోతే నీది తప్పు.